భారతదేశంలోని 7 వింతల రహస్యాలు మీకు తెలుసా? ప్రపంచంలో 7 వింతలు ఉన్నట్టుగానే మన భారతదేశంలో కూడా 7 వింతలు ఉన్నాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక 2007వ సంవత్సరంలో జూలై 21 నుంచి జూలై 31 వరకు మన భారతదేశంలో ఉన్న 7 వండర్స్ని సెలెక్ట్ చేయమని, అందులో ఒక 20 మానవ నిర్మిత కట్టడాలు మరియు సహజ సిద్ధంగా ఏర్పడిన కట్టడాలని ఒక లిస్టు కింద రెడీ చేసి ఆ లిస్టునే మొత్తం ఇండియా అంతా స్ప్రెడ్ చేసింది. ఈ లిస్టులో ఇండియాలోని పురాతన కట్టడాలతో పాటు మధ్యయుగ కాలం నాటి Wonders కూడా ఉన్నాయి. ఈ విధంగా టైమ్స్ ఆఫ్ ఇండియా ఆ 20 ప్రదేశాల లిస్టు పైన పోలింగ్ పెట్టినప్పుడు అందులో the best 7గా కొన్ని నిలిచాయి. వాటిలో ఏకశిలా విగ్రహం నుంచి ఒక సమాధి మరియు ఒక యూనివర్సిటీ కూడా ఉన్నాయి. కాకపోతే ఈ ఏడింట్లో 2 తప్ప మిగతావన్నీ చిన్న చిన్న విలేజెస్లో ఉన్నాయి. 2007వ సంవత్సరంలో సెలెక్ట్ చేయబడిన ఆ 7 Wonders ఏంటో ఒకసారి చూద్దామా? 1 Sravana Belagola లేదా గోమటేశ్వర విగ్రహం. Sravana Belagola అని పిలువబడే ఈ ప్రదేశం Karnataka లోని హసన్ జిల్లాలో ఉంది. ఈ గోమటేశ్వర విగ్రహాన్నే జైన సన్యాసి అయిన బాహుబలి పేరుతో కూడా పిలుస్తారు. ఈ విగ్రహం క్రింది నుంచి మీది వరకు మొత్తం ఒకే ఒక శిలతో, అంటే ఏకశిలతో విగ్రహాన్ని తయారు చేశారు. Sravana Belagola లేదా గోమటేశ్వర విగ్రహం గంగారాజైన రాచమల్లకు మంత్రి అయిన చాముండరాయ క్రీస్తు శకం 983 ప్రాంతంలో Karnataka రాష్ట్రంలోని Sravana Belagola పట్టణం దగ్గరలో గల చంద్రగిరి కొండపైన ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ కొండపైనున్న విగ్రహం దగ్గరికి వెళ్లాలంటే సుమారుగా 620 మెట్లు ఎక్కాలి. ఒక తెల్లటి గ్రనైట్ రాయి పైన ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఒక గొప్ప మత సంబంధమైన సంకేతంగాను ఈ విగ్రహం గుర్తింపు సాధించింది. జైన మతంలో మొట్టమొదటగా పుట్టుక మరియు మరణం అనే చక్రబంధం నుంచి విముక్తి పొందినవాడుగా బాహుబలిని జైనులు విశ్వసిస్తారు. ఈ విగ్రహం ఒక తామర పుష్పంపై నిలిచుంటుంది. ఈ విగ్రహానికి తొడల దగ్గర నుంచి పైభాగం వరకు ఎటువంటి ఆధారం లేకుండా చక్కగా విగ్రహాన్ని ఆ రోజుల్లో రూపొందించారు. ఇది 60 అడుగుల పొడవుతో ఉంటుంది. చంద్రగిరి కోట నుంచి చూస్తే చుట్టుపక్కల ప్రాంతం ఒక అందమైన దృశ్యంగా కనిపిస్తుంది. 2 హరమందిర్ సాహిబ్. భారతదేశంలోని ప్రముఖ స్వర్ణ దేవాలయాలు అదే గోల్డెన్ టెంపుల్ స్వర్ణ దేవాలయం. ఇది పంజాబ్లోని amritsar నగరంలో ఉంది. ఇది సంస్కృతి పరంగా సిక్కులకు అత్యంత పుణ్యక్షేత్రంగా ఉండటంతో పాటు పురాతనమైన సిక్కు గురుద్వారగా ఉంటుంది. సిక్కుల 4వ గురువైన గురు రామ్దాస్ ద్వారా ఇది ప్రారంభించబడింది. గురు రామ్దాస్ క్రీస్తు శకం 1577లో ఒక చెరువును త్రవ్వించాడు. కాలగమనంలో ఆ చెరువు amritsar లేదా అమృత సరోవర్గా పేరు సంపాదించింది. ఇక్కడ ప్రార్థనలు నిర్వహించడం కోసం ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడ తరలి వస్తుంటారు. గోల్డెన్ టెంపుల్లో ఉండే గోడలన్నీ వీటిని వెండి మరియు బంగారంతో పొదగడం జరిగింది. 3 tajmahal. మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్లోని Agra లో ఉంది. tajmahal మొఘల్ సామ్రాజ్య నిర్మాణానికి చెందిన ఒక ఉత్కృష్టమైన నిర్మాణం.
మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన రాణి ముంతాజ్కు స్మృతి చిహ్నంగా దీన్ని నిర్మించాడు. ఇస్లామిక్ లాంటి చిత్రకళలతో దీన్ని నిర్మించాడు. 1983లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా tajmahal ఎంపిక కావడంతో పాటు భారతదేశంలోని ముస్లిం కళకు సంబంధించిన ఆభరణంగాను మరియు విశ్వవ్యాప్తంగా మెచ్చుకోబడిన ప్రపంచ వారసత్వ సంపదలో భాగమైన అద్భుత కళాఖండంగాను దీన్ని చెప్తారు. ఈ tajmahalని 1648 ప్రాంతంలో పూర్తిగా నిర్మించారు. tajmahalకి సంబంధించి ప్రధాన ఆకర్షణ అంతా తెల్లటి పాలరాయితో నిర్మించిన సమాధిలోనే దాగి ఉంది. ప్రధాన గదిలోని ముంతాజ్ మహల్ మరియు షాజహాన్ శవపేటికలు నిజమైనవి కాదు. వారి నిజమైన సమాధులు అంతకంటే దిగువన ఉన్నాయి. వెలుపలి భాగంలో అలంకారానికి ఉపయోగించిన తెల్ల పాలరాయిని మాత్రం రాజస్థాన్ నుంచి తెప్పించారు. లోపలి భాగంలో పొదిగేందుకు ఉపయోగించిన రాళ్లను భారతదేశంలోని వివిధ ప్రాంతాలతో సహా శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ నుంచి తెప్పించారు. ఇక 4 hampi. ఉత్తర Karnataka లోని ఒక గ్రామంలో ఉంది. ప్రాచీన భారతదేశ వాస్తుకళకు సంబంధించిన దాదాపు ప్రతి వైభవం ఇక్కడ 14వ శతాబ్దపు శిథిలాలలో భద్రంగా ఉంది. కోటలు, దేవాలయాలు, విపణి కేంద్రాలు, నిఘా స్తూపాలు, గుర్రపుశాలలు, స్నానఘట్టాలు మరియు ఏకరాతి శిల్పాలు వంటివి ఇక్కడ పెద్ద పరిమాణంలో ఉన్నాయి. ఇది ఆ కాలంలో ఎంత పేరు ప్రతిష్టలు తెచ్చిందో తెలుస్తూనే ఉంది. అందుకే hampi శిథిలాలు యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా వర్ధిల్లుతున్నాయి. Vijayanagara వాస్తుకళను కళ్ల ముందుంచే ఈ శిథిలాలు చాళుక్య, హోయసల, చోళ సామ్రాజ్యాల రూపంలో సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. hampi నగరం Vijayanagara సామ్రాజ్యానికి చివరి రాజధాని. ఇక్కడ మనకిప్పటికీ కళ్యాణ మంటపం, రాజగోపురం, వసంత మంటపం వంటివి ఆనాటి శిల్పకళా వైభవాన్ని ప్రతీకలుగా నిలుస్తూనే ఉన్నాయి, మనల్ని అలరిస్తూనే ఉన్నాయి. 5 కోణార్క్ దేవాలయం. ఇది ఒడిశాలోని ఒక చిన్న పట్టణంలో ఉంది. నల్ల గ్రానైట్తో నిర్మింపబడిన ఈ దేవాలయాన్ని నల్ల గోపురం అని కూడా అంటారు. తూర్పు గంగ రాజవంశానికి చెందిన మొదటి నరసింహదేవ దీనిని నిర్మించాడు. ఈ ఆలయం కూడా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా రక్షించబడుతోంది. ఈ ఆలయం మొత్తం రథం ఆకారంలో ఉంటుంది. 25 చక్రాలు, 7 గుర్రాలతో రథాన్ని లాగుతున్నట్టు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఒక్కొక్క చక్రం 3.3 మీటర్ల వ్యాసంతో ఉంటుంది. కేవలం సూర్యభగవానుని కోసం నిర్మితమైన ఈ గుడి సూర్యభగవానునికే అంకితం చేయబడింది. ప్రతిరోజు సూర్యకిరణాలు ఈ ఆలయ ముఖద్వారాన్ని తాకుతూనే ఉంటాయి. ఇక ఆరవది nalanda విశ్వవిద్యాలయం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన విశ్వవిద్యాలయం. ఇది బీహార్లోని పాట్నాలో ఉంది. క్రీస్తు శకం 427 నుంచి క్రీస్తు శకం 1197 వరకు పాక్షికంగా హాల సామ్రాజ్యం ఆధిపత్యంగా బౌద్ధ కేంద్రంగా వర్ధిల్లింది. లిబ్బీ రూపచరిత్రలో పేర్కొనబడిన గొప్ప విశ్వవిద్యాలయాలలో ఒకటిగా ఇది పిలువబడుతోంది. విద్యార్థుల కోసం ఇక్కడ అనేక సత్రాలున్నాయి. ఇవి 1000కు పైగా విద్యార్థులకు మరియు 2000కు పైగా అధ్యాపకులకు వసతి సౌకర్యాలు కల్పిస్తాయి.
ఒక అత్యుత్తమ గోడ మరియు ద్వారంతో ఉండే ఈ విశ్వవిద్యాలయం వాస్తుకళకు ఒక మచ్చుతునక భావించబడుతోంది. ఖజురహో ఇది Madhya Pradesh లో ఒక ఊర్లో ఉంది. ఇండియాలో Agra తర్వాత ఎక్కువ మంది సందర్శించే ప్రదేశం ఖజురహో. Agra, ఖజురహో 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇండో ఆర్యన్ శిల్పకళకు అద్దం పట్టే ఎన్నో కళాఖండాలను, శిల్పాలను మనం ఇక్కడే చూస్తాం. దేవాలయ శిల్పకళకు, అపూర్వ కళాఖండాలకు ప్రపంచంలోనే గొప్ప ప్రదేశం ఖజురహో. ఈ దేవాలయాల సమూహాన్ని నిర్మించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో కాలానికి వదిలేయాలి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఉత్తర భారతాన్ని అతి తక్కువ కాలం పాటు పాలించిన రాజవంశీయులలో ఒకరైన చండేలా రాజులు ఇంతటి అద్భుతమైన కళాఖండాలను ఎలా చెక్కారు అని. చండేలా రాజుల కాలంలో అనగా క్రీస్తు శకం 9 నుంచి 11వ శతాబ్దంలో 85 ఆలయాల సముదాయంగా ఉన్న ఈ ఆలయ ప్రాంగణం ఇప్పుడు కేవలం 25 దేవాలయాలే ఉండటం చరిత్రకారులకు, పర్యాటకులకు ఒకంత విస్మయాన్ని గురిచేసే అంశం. ఖజురహో దేవాలయాల మీద చెక్కిన శిల్పాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. ఇవి వాత్సాయన కామసూత్ర గ్రంథంలోని వివిధ భంగిమలలో చెక్కబడ్డాయి. చూసారా, భారతదేశంలోని ఏడు వింతల రహస్యాలేంటో ఇప్పుడు అర్థమయ్యాయి కదా. ఒక్కొక్కటి తెలుసుకుంటుంటే ఎంతంత జ్ఞానం కలుగుతోంది మనకి, ఎంతంత వినోదంగా అనిపిస్తున్నాయి. మరి వీలున్నప్పుడల్లా వీలుంటే వీలు చూసుకోవాలి మనం. వీలు చూసుకొని ఒక్కొక్క ప్రాంతాన్ని కనుక మనం దర్శించినట్టయితే ఎన్నో ఆనందానుభూతుల్ని మనం సొంతం చేసుకోవచ్చు. ఇలాంటి అనేక అనేక అంశాలు, అద్భుతమైన అంశాలని తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ యొక్క అమూల్యమైన సలహాని కానీ సూచనని కానీ మాకు అందించటం.